హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సంవత్సరం బాబుకి వస్తుంది. కోట్ మోడల్ మాదిరి ఉంటుంది. కాకపోతే ఏమంటే ఇది తక్కువ రేటే, 150 రూపాయలు పడుతుంది రేటు. ఇట్లా ఉంటుంది. దీనికి వచ్చేసి కోట్ వచ్చేసి అటాచ్డ్ ఉంటుంది. ఇట్లా దీనికి అటాచ్డ్ ఉంటుంది. దీనికి గడ్డకు తీయనీకే రాదు. ఇట్లా ఉంటుంది, కోట్ మోడల్ మాదిరి ఉంటుంది. దీనికి వచ్చేసి డ్రాయర్ వస్తుంది. దీనికి మ్యాచింగ్ వచ్చేసి ఇట్లా డ్రాయర్ వస్తుంది. ఇట్లా డ్రాయర్ ఉంటుంది. ఇట్లా డ్రాయరు, షర్టు. ఇది షర్టుకే కోట్ అటాచ్డ్ ఇట్లా వస్తుంది. 150 రూపాయలే ఇట్లా వస్తుంది. సంవత్సరం పిల్లల వరకు వేయచ్చు. ఇట్లా ఉంటుంది. వెనకల్లా ఇట్లా షర్టు, ముందర ఇట్లా ఉంటుంది. దానికి వచ్చేసి డ్రాయర్ ఇట్లా వస్తుంది. దీంట్లో కలర్ వచ్చేసి ఇట్లా వస్తుంది. కలర్ ఇట్లా ఉంటుంది కలర్. దీనికి కూడా మ్యాచింగ్ వచ్చేసి డ్రాయర్ వస్తుంది. ఇట్లా ఇట్లా షర్టు, ఇట్లా డ్రాయర్ ఇట్లా వస్తుంది. ఇట్లా ఉంటుంది. 150 రూపాయలు మాత్రమే. ఇట్లా వస్తుంది. దీనిలో ఇంకొక కలర్ వచ్చేసి ఇది కూడా రెడ్డే. కాకపోతే ఏమంటే షర్ట్ ఒకటి కలర్ ఒకటి మారింది. షర్ట్ కలర్ ఒకటి మారింది. ఇట్లా వస్తుంది. దీనికి వచ్చేసి మ్యాచింగ్ డ్రాయర్ ఇట్లా వస్తుంది. 150 రూపాయలు ఇది మాత్రమే. ఇట్లా వస్తుంది ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ మూడు డ్రెస్సులు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.